హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So నేను Myntra నుంచి ఒక లేహంగా అయితే ఆర్డర్ చేశానని చెప్పాను కదండి. ఈ లేహంగా అన్నమాట. ఇదైతే మంచి క్రీమ్ కలర్కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. సో ఇదేమంటే మన సైజ్ వచ్చేసింది. 11 ఇయర్స్ అంటే ఒకటే సైజ్ ఉంటుంది కదా. సో దాన్ని నేను ఏం చేయించానంటే మొత్తం హైట్ అంతా అలాగే ఉంచేసి ఇక్కడ వేస్ట్ దగ్గర మాత్రం అదంతా తీపించేసి నేను మళ్ళీ తనకి రీసైజ్ చేసి పాప సైజ్కి అయితే చేయించాను. జిప్ పెట్టించి ఆ హుక్స్లన్నీ పెట్టించాను. ఇదైతే బ్లౌజు. నేను రీసెంట్గా ఒక నెట్ బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఇది అది మా అక్కకి చూపిస్తుంటే మా పెద్ద పాప పిన్ని నాకు కూడా ఇలా బ్లౌజ్ స్టిచ్ చేయించు అంటే ఇది మాత్రం క్రాప్ టాప్ కింద చేయించాను, హాఫ్ బ్లౌజ్ చేయించలేదన్నమాట. ఎందుకని లంగావోణీలు వేసుకోరు కదా, అక్కడ అవసరం ఉండదని చెప్పి. ఇదైతే కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది, వాళ్ళకి ఇష్టమైనప్పుడు లైట్ వెయిట్గా వేసేసుకుంటారు అని. దుపట్టా అయితే ఇలా మొత్తం అంతా చేసే వచ్చింది, నేనైతే ఏం చేయలేదు. సో ఇదైతే Myntra లో తీసుకున్నాను అనమాట నేను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Bye bye.